అందరికీ నమస్తే. ఈరోజు నా ఫ్రెండ్ స్టాక్స్ అనాలసిస్ చూద్దాం, వీడియో చూసేయండి. ఈ నెల ఆగస్టు ఇరవై ఆరున ongc అప్డేట్ బట్టి ఓపీఏఎల్ అడిషనల్ ఎక్స్పోర్ట్స్ అప్రూవ్ అయినట్లు సమాచారం. దీని ద్వారా మరియు జేపీ మోర్గాన్ ప్రైస్ పెరగవచ్చు అని టార్గెట్లు ఇవ్వడం వల్ల స్టాక్ అనడం జరిగినది. ముప్పై ఒకటి తేదీన అందిన అప్డేట్ ongc వారు యుఎస్లో వెనిజులాలో ఓనర్షిప్ లైసెన్స్ అప్రూవల్ కోసం ట్రై చేస్తున్నట్లు సమాచారం. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి tatamotors గురించి. టాటా కంపెనీ వారు సిఎన్జి వేరియంట్ లో టాటా నెక్సన్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. స్టాక్స్ పెరిగా అవకాశం ఉన్నది. inoxwind గురించి అప్డేట్ మూడు పాయింట్ ఒకటి ఎనిమిది శాతంతో రెండు వందల ఇరవై ఐదు యాభై ఐదు రూపాయలు వద్ద స్టాక్స్ నిలిచాయి. మీరు టార్గెట్ ఒక షేర్ విలువ రెండు వందల అరవై రూపాయలుకి పెట్టడం వలన కొనడానికి మంచి ఆప్షన్. నెక్స్ట్ అప్డేట్ REC గురించి మందుకున్న సమాచారం బట్టి వీరికి జవహర్ లాల్ నెహ్రూ పోర్ట్ అథారిటీ నుండి నలభై ఐదు వేల కోట్ల ప్రాజెక్ట్ అందినట్టు మరియు స్టాక్ గత సంవత్సరంలో కంటే నూట నలభై ఐదు శాతం ఎక్కువగా ఉండవచ్చు అని అంచనా వేస్తున్నారు. This update J S W infrastructure వీరికి జెనిఫర్స్ వారు ఫైవ్ రేటింగ్ ఇవ్వడం స్టాక్స్ కొనడానికి మంచి న్యూస్. వీరు ఒక షేర్ విలువ విలువ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు టార్గెట్ ఇస్తుండడం షేర్ వాల్యూ పెరిగే అవకాశం ఉంది. కెనరా బ్యాంక్ వారు మూడు వేలు కోట్ల బాండ్స్ టైర్ వన్ అవి కూడా నాన్ కన్వర్టబుల్ ట్యాక్స్ ప్రవేశపెట్టడం వలన బిజినెస్ పెరిగే అవకాశం ఉంది. సుప్రీం కోర్ట్ ఆర్డర్స్ వలన కెనరా బ్యాంక్ ఎంప్లాయీస్ కి గుడ్ న్యూస్. కెనరా బ్యాంక్ స్టాక్స్ పెరిగే అవకాశం ఉంది. Next update Servotech power system limited గురించి ఇరవై ఏడు అందిన సమాచారం బట్టి మీరు అరవై రెండు డిస్కమ్స్ పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన ఇస్తుండడం పది శాతం పెరిగే అవకాశం ఉందని అనౌన్స్ చేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి మేడి అసిస్ట్ హెల్త్ కేర్ సర్వీసెస్ గురించి. పారామౌంట్ హెల్త్ సర్వీసెస్ మరియు ఇన్సూరెన్స్ టిపిఏ నాలుగు వందలు కోట్లకు ఇస్తుండడం వలన పదకొండు పర్సెంట్ పెరిగింది. పారామౌంట్ టిపిఏ వంద శాతం స్టేక్ మూడు వందల పన్నెండు కోట్లకి తీసుకోవడం జరిగింది. Power finance corporation limited target price ఆరు వందల డెబ్బై రూపాయలు ఇస్తుండడం మరియు డివిజన్ మూడు పాయింట్ రెండు ఐదు అనౌన్స్ చేయడం వలన టూ పర్సెంట్ పెరిగినవి. C G power and industrial solutions limited వీరి స్విచ్ గేర్, ట్రాన్స్ఫార్మర్ మరియు రైల్వేస్ లో అచీవ్మెంట్ ఉండటం వలన స్టాక్స్ కొనడం జరిగింది. ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు కంటే నలభై నాలుగు శాతం ఎక్కువ. నెక్స్ట్ వచ్చి suzlon స్టాక్స్ గురించి రెండు శాతం డౌన్ సైడ్ మూవ్ అయింది. అడిషనల్ సర్వేలెన్స్ మిష వల్ల జరిగినది. టార్గెట్ ప్రైస్ ఎనభై రూపాయలు ఉంచడమైనది. జై ప్రకాష్ పవర్ వెంచర్స్ రెండు పాయింట్ ఏడు ఐదు శాతం సేల్స్ ఉండడం మరియు ఇయర్లీ ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం ప్రాఫిట్ అనౌన్స్ చేయడం వలన స్టాక్స్ పెరిగే అవకాశం ఉంది. ఇవి మరి ఈ వీక్స్ అప్డేట్స్. మీరు ఈ స్టాక్స్ లో ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.